Praise the Lord. Welcome to Daily Path, అనుదిన మార్గము. మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట హృదయపూర్వక వందనములు. ఈ ఉదయపు కాల సమయమున పరిశుద్ధమైన వాక్య భాగమును విందాము. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనము. ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ప్రియమైన వారలారా, ఇక్కడ మనమందరము కూడా ప్రభు యొక్క శక్తిని బట్టే ఆయన యందు మనమందరం కూడా బలవంతులుగా ఉండాలని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. భక్తుడైనటువంటి మోషే ఇశ్రాయేలీ ప్రజలను ఐగుప్తు దేశం నుంచి కనాను దేశంకి నడిపిస్తున్న క్రమములో ఎర్ర సముద్రం అడ్డుగా ఉన్న సమయంలో దేవుని యొక్క మహాకృపను బట్టి, ఆయన ఇచ్చిన శక్తిని బట్టి మోషే అతని చేతి కర్రతోటి ఎర్ర సముద్రముని కొట్టగా ఎర్ర సముద్రం అండి రెండు పాయలుగా చీరి ఆరు నేల మీద ప్రజలందరూ నడవడానికి దేవుడు సహాయం అందించాడండి. మనమందరము కూడా దేవుని నుంచి ప్రభు యొక్క శక్తిని బట్టి మనం బలవంతులుగా ఉండాలని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. అలాగే దావీదు కూడా అతను కొన్ని ఎన్నో ఇబ్బందుల్లో ఎన్నో సమస్యల్లో ఉన్నప్పుడు దేవాది దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుని ద్వారా కలిగిన దేవుడిచ్చిన శక్తిని బట్టి అతను చాలా సమయంలో కూడా బలవంతుడిగా ఉన్నాడండి. కాబట్టి మనమందరము కూడా దేవుని యొక్క శక్తిని బట్టి మనం బలవంతులుగా ఉండాలండి. అయితే శారాను కూడా మనం గమనించినట్టయితే దేవుడు 100వ సంవత్సరంలో కూడా శారా గర్భమును తెరిచినప్పుడు శారా అంటుందండి, నేను ఈ వయసులో గర్భమును ధరించిన తర్వాత బాబుని పెంచగలుగుతానా అని అన్నప్పుడు దేవుని యొక్క మహాకృప ద్వారా దేవుని యొక్క శక్తిని బట్టి కూడా ఆవిడ గర్భం ద్వారా దేవుడు గొప్ప బాబును కూడా జన్మనివ్వడానికి కూడా దేవుడు సహాయం చేశారండి. అటువంటి శక్తి దేవుని ద్వారా మనకు కలుగుతుందండి. కాబట్టి మనమందరం కూడా దేవుని ప్రభు యొక్క శక్తిని బట్టి మనం బలమును పొందుకునే వారంగా ఉండాలి. అయితే దీనిలో చిన్న హెచ్చరిక ఏమిటంటే, దేవుని యొక్క శక్తి ద్వారా మనందరికీ బలమును పొందుకుంటామండి. అయితే భక్తుడైన సంసోనికి దేవుని ద్వారా గొప్ప బలమును పొందుకున్నాడు. అయితే అతని చేతులారా కూడా దేవుని ద్వారా కలిగినటువంటి బలమును అతను పోగొట్టుకున్నాడండి. మనం అటులాగా చేయకుండా ప్రభు యొక్క శక్తిని బట్టి దేవుని ద్వారా మనకు కలిగిన బలమును మనం ఉంచుకుని అనుదినము కూడా దేవునిలో బహుగా ఎదుగుతూ మనము బలవంతులముగా ఉండాలని చెప్పి దేవునికి వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనమందరం కూడా ఉదయకాల సమయం వాక్యమును బట్టి దేవుని యొక్క ప్రభు యొక్క శక్తిని బట్టి మనమందరం కూడా బలవంతులుగా ఉండాలని చెప్పి, ఆయన యొక్క సన్నిధిలో మనం బహుగా ఆశీర్వదించబడాలని, ఆయన యొక్క ఆజ్ఞలకి మనం లోబడి ఆయన యందు విధేయత కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి మనం ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా మన దేవాది దేవుడు ఈ ఉదయకాలం మనం అందరిని కూడా కోరుచున్నాడు. కాబట్టి ఆయన యొక్క మాటకు లోబడి మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి దేవుని యొక్క సెలవిస్తుంది. దేవుడి చిన్న మాటను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.